హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మేము హైదరాబాద్ నుంచి ఊరెళ్తున్నాము భోగికి అని ముందు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, సో దాని రిలేటెడే అనమాట. ఇది కూడా భోగి రోజే. ఇది మేము nine thirty to ten thirty లోపు గండికోటకు బయలుదేరామన్నమాట. సో వెళ్తూ వెళ్తూ ఉంటే చుట్టూత లొకేషన్ అంతా చాలా బాగుంది. సో గండికోట రహస్యాలు అలాగే గండికోట గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే, మన ఛానల్ని ముందుగా ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక నేను వాయిస్ ఓవర్ రూపంలో గండికోట యొక్క విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. దాంతోపాటు మా ప్రయాణం కూడా మీరు చూసేయండి. గండికోటకు వెళ్ళే ముందు ఈ ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకొని బయలుదేరాము. దీని పక్కనే అన్నసత్రము అని కూడా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ ఇప్పుడిప్పుడే అన్నీ డెవలపింగ్ అనేది జరుగుతూ ఉంది. చాలా బాగుంది లొకేషన్ కానీ ప్లేస్ కానీ చాలా బాగా నచ్చిందనమాట. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది, బాగా ఎంజాయ్ చేసాము. మా ప్రయాణంలో ముందుగా చెప్పుకోవాల్సింది ఈ రోడ్డేనండి. చాలా బాగా వేశారు రోడ్డు అయితే. సో ఎక్క ఎక్కడన్నా మాకు ఆటంకం ఏర్పడుతుందేమో అనుకున్నాం, కానీ ఎక్కడా కూడా మాకు ఆటంకం అనేది ఏర్పడకుండా చక్కగా మా ప్రయాణం అనేది కొనసాగింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఎంట్రన్స్ అనమాట. గండికోటకు ఎంట్రన్స్ అనేది చెక్ పోస్ట్ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ టికెట్ తీసుకోవాలి మనం, వెహికల్ టికెట్ అనేది ఇక్కడ తీసుకోవాలన్నమాట. పార్కింగ్ ఇంకో దగ్గర ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో గండికోట అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ కొంచెం ఈ ఈ బ్రిడ్జి అలాగే ఒక మలుపు ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి డ్రైవింగ్లో. చాలా బాగుంది ప్లేస్ అయితే. అండ్ అక్కడక్కడ మీరు చూసుకోవచ్చు రాళ్ళతో కట్టిన గోడలు అవి ఇవి ఉన్నాయన్నమాట. సో చాలా డ్రైవింగ్ అయితే చాలా హారన్ కొట్టుకుంటూ చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. సో మలుపులు అండ్ అప్ అండ్ డౌను ఒక దగ్గర ఉందన్నమాట ఎక్కువగా. సో జాగ్రత్తగా వెళ్ళాలి, డ్రైవింగ్ ఎవరు లేరు కదా అని దురుసుగా కూడా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళకూడదు. అండ్ ఇక్కడ స్టే చేయడానికి రిసార్ట్స్ ఉన్నాయి, అలాగే రూమ్స్ ఉన్నాయి, టెంట్ హౌజెస్ ఉన్నాయి. సో మనకు నచ్చినంతసేపు మనకు నచ్చినన్ని రోజులు మనం స్పెండ్ చేయడానికి వీలుగా ఉందన్నమాట. సో ఎవరైనా ముందు ప్లాన్ చేసుకొని వెళ్ళే పాటైతే వెళ్ళొచ్చు. మేమైతే జస్ట్ ఓన్లీ విజిట్ చేసి రావాలనుకున్నాం కాబట్టి మేము ఒక ఫోర్ సిక్స్ అవర్స్ టైం అనేది స్పెండ్ చే స్పెండ్ చేసి వచ్చామన్నమాట. ఇదంతా వచ్చేసి రోప్ సమ్ ఉంటుంది కదా, అది ట్రైనింగ్ సెంటర్ అనమాట.
మేమైతే లోనికి వెళ్ళలేదు. తర్వాత ఇక్కడ వచ్చేసి మాకు ఏటీఎం అవసరం వచ్చింది మనీ, అందుకని ఇక్కడ మేము ఆగి ఇది కోటలాగా ఉంది, బట్ ఇది వచ్చేసి ఏటీఎం అనమాట. ఇక్కడ మేము మనీ విత్డ్రా చేసుకొని లోపలికి కార్ పార్కింగ్కి వెళ్ళిపోయామన్నమాట. సో డైరెక్ట్ బయట ఉంది కార్ పార్కింగ్, అలాగే లోన కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు. పెద్ద ద్వారం ఉంటుంది, దాని తర్వాత కూడా మనము కార్ అనేది పార్క్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మేము బయటే పార్క్ చేసాము. మళ్ళీ ఇక్కడి నుంచి మా మామయ్య గారు పిల్లలు లోనికి నడవలేరని చెప్పేసి లోపలికి వెళ్ళి లోపల కార్ పార్క్ చేసి ఇంకా మొత్తం చూసేసి ఎంజాయ్ చేసి వచ్చాము.
gandikotalo చూడాల్సినవి ఏంటి అని అంటే మినీ చార్మినారు, కారాగారము, మాధవ రా మాధవరాయ ఆలయము, ధాన్యాగారము, అలాగే రఘునాథ ఆలయము, జుమ్మా మసీదు, ఎర్ర కోనేరు, నగారా ఖానా, ఆయుధ కర్మాగారము, రాయల చెరువు, పెన్నాలోయ. ఇవన్నీ కూడా gandikotalo చూడవలసినవి అనమాట. ఇక్కడ మనము ఏవైతే చూడాలనుకుంటున్నామో ఇక్కడ మొత్తం బోర్డులో రాశారు.
గండికోట వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు మండలంలోని గ్రామం. ఇది మండల కేంద్రమైన జమ్మలమడుగు నుండి పడమర దిశగా పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఎర్రమల పర్వత శ్రేణిపై ఉంది. పెన్నా నది ప్రవాహం ఇక్కడి కొండల మధ్య లోతైన గండిని ఏర్పరచడం వల్ల ఈ కోటకు గండికోట అని పేరు వచ్చింది. రెండు మూడు వందల అడుగుల ఎత్తున నిటారుగా ఉండే ఇసుకరాతి కొండల గుండా పెన్నా నది ప్రవాహం సాగే నాలుగు మైళ్ళ పొడవునా ఈ గండి ఏర్పడి ఉంది. నదికి దక్షిణ తీరాన ఉవ్వెత్తున ఎగిసిపడిన కొండల మీద బ్రహ్మాండమైన రక్షణ గోడలున్నాయి. ఈ గ్రామంలో గల చారిత్రక కోట ప్రముఖ పర్యాటక ఆకర్షణగా నిలిచింది. విజయనగర కాలంలో గండికోటను మూడు వందల సంవత్సరాలు పెమ్మసాని కమ్మనాయక రాజులు పరిపాలించారు. పెమ్మసాని తిమ్మనాయుడు గండికోటను శత్రు దుర్భేద్యమైన రాతికోటగా నిర్మించాడు. ఇక గండికోట చరిత్ర గురించి తెలుసుకుందాం. గండికోట ఒక ముఖ్యమైన గిరిదుర్గం. దీని చరిత్ర పదమూడవ శతాబ్దం రెండవ అర్ధభాగంలో మొదలవుతుంది. గండికోట కైఫియత్లో పశ్చిమ కళ్యాణి చాళుక్య రాజైన అహవమల్ల సోమేశ్వరచే మలికినాడు సీమకు సంరక్షకునిగా నియమించబడిన కాకరాజు. ఇది సా ష పదివేల నలభై నాలుగు శుభకృత నామ సంవత్సరము మాఘశుద్ధ దశమి సా ష పదకొండు వేల ఇరవై మూడు జనవరి తొమ్మిది నాడు చిన్న మట్టి కోటను కట్టించెను అని పేర్కొనబడింది. అయితే ఇది నిజమని నిర్ధారించడానికి మరే ఇతర చారిత్రక ఆధారాలు లేవు. రాజుపాలెం కరీంనగర్ శాసనాల ప్రకారం ముసునూరు కమ్మనాయక రాజులలో మొదటి స్వతంత్ర పాలకుడైన మచాయ నాయునింగారు గండికోటను నిర్మించినట్లు అవగతం అవుతుంది. గండికోట విజయనగర సామ్రాజ్య కాలంలో ఉదయగిరి మండలం ప్రాంతంలోని ఒక సీమకు రాజధానిగా ఉండేది. పదహారవ శతాబ్దపు రెండవ అర్ధభాగంలో గండికోటను పెమ్మసాని కమ్మనాయకులు తిమ్మనాయుడు, రామలింగనాయుడు పాలించారు. విజయనగర సామ్రాజ్యం విచ్ఛిన్నమైనప్పుడు పదిహేడవ శతాబ్దం మధ్య ప్రాంతంలో అబ్దుల్లా కుతుబ్ షా సేనాని మీర్ జుమ్లా పెమ్మసాని కుమార తిమ్మనాయునికి మంత్రి పొదిలి లింగన్న ద్వారా విషప్రయోగం చేయించి ఈ కోటను స్వాధీనపరుచుకున్నాడు. కమ్మనాయకులు గండికోటను మూడు వందల ఏళ్లకు పైగా పరిపాలించారు. వీరి పాలనలో గ్రామాలని మూడు విధాలుగా విభజించారు. బండారువాడ, అమర, మాన్య విభాగాలుగా విభజించారు. ఇందులో బండారువాడ గ్రామాలు చక్రవర్తుల ఆధీనంలో ఉండేవి. మాన్య గ్రామాలు దేవాలయాల, బ్రాహ్మణుల ఆధీనంలో ఉండేవి. అమర గ్రామాలు అమరులైన కోట అధ్యక్షుల ఆధీనంలో ఉండేవి. అందమైన లోయలు, ఎటు చూసినా అబ్బురపరిచే కమనీయ దృశ్యాలే ఇక్కడ కనిపిస్తాయి. ఎంతో ఘన చరిత్ర ఈ కోటకు సొంతం. ఎందరో రాజులు, రాజవంశాల పరాక్రమానికి, నాటి రాజకీయ సామాజిక పరిస్థితులకు ఇది నిలువుటద్దం. ఈ కోటను సందర్శిస్తే ఆనాటి రాజుల పౌరుషాలు, యుద్ధాలు, నాటి రాజుల పరిపాలన గుర్తుకు వస్తుంది. దీని పరిసర ప్రాంతాల్లో ఇరవై ఒక్క దేవాలయాలు ఉన్నాయి. పడమర ఉత్తర దిక్కుల్లో పెన్నా నది ప్రవహిస్తోంది. కోట నుంచి చూస్తే దాదాపు మూడు వందల అడుగు లోతులో రెండు వందల యాభై అడుగుల వెడల్పుతో పెన్నా నది కనిపిస్తుండటం విశేషం. ఇక్కడున్న జుమ్మా మసీదు ఎంతో ప్రాచుర్యం పొందింది. మసీదు ప్రాకారం చుట్టూ లోపల అరవై నాలుగు గదులు, బయట ముప్పై రెండు గదులు ఉండి ఎంతో ఆకర్షిస్తాయి. ఎలాంటి నేరాలకైనా క్రూరమైన శిక్షలు ఉండేవి. చిన్న దొంగతనానికి కాలు చెయ్యి తొలగించేవారు. రాజద్రోహానికి పాల్పడితే కళ్ళు పీకేసి సూదులు చిక్కిన కర్రలతో చంపేసేవారు. పెద్ద దొంగతనాలకు గడ్డం కింద కొక్కెం గుచ్చి వేలాడదీసి చంపేవారు.
తాళ్లపాక అన్నమయ్య అహోబిల మఠ సంస్థాపనాచార్యులైన శఠగోప యతీంద్రుల దగ్గర సకల వైష్ణవాగమాలను అభ్యసించిన పిదప దారి వెంబడి పలు ఆలయాలను సందర్శిస్తూ తిరుమల చేరాడు. ఆ యాత్రలో అప్పుడు ఉన్న గండికోట చెన్నకేశవాలయం దర్శించి చెన్నకేశుడిని చీరలీయదగవోయి చెన్నకేశవ, చూడు చేరడేసి కన్నుల ఓ చెన్నకేశవ అని స్తుతించాడు. ఇక ఇక్కడి పర్యాటక స్థలం గురించి తెలుసుకుందాం. వృత్తాకారంలో ఉండే కోట చుట్టూ కొలత దాదాపు ఐదు మైళ్ళు ఉంటుంది. కోట ముఖద్వారానికి ఎత్తైన కొయ్య తలుపులు ఇనుప రేకులతో తాపడం చేయబడి ఉన్నాయి. తలుపులపై ఇనుప సూది మేకులున్నాయి. కోట ప్రాకారం ఎర్రటి నున్నని శానపు రాళ్లతో నిర్మించారు. కొండరాతిపై పునాదులు లేకుండా గోడలు నిర్మించారు. ఈ గోడలు పది నుండి పదమూడు మీటర్ల ఎత్తున్నాయి. చతురస్రాకారంలోనూ దీర్ఘ చతురస్రాకారంలోనూ నలభై బురుజులున్నాయి. గోడపై భాగాన సైనికుల సంచారం కోసం ఐదు మీటర్ల వెడల్పుతో బాట ఉంది. కోట అంతర్భాగంలో మాధవరాయ, రంగనాథ ఆలయాలున్నాయి. ముస్లిం నవాబుల కాలంలో ఈ ఆలయాలను ధ్వంసం చేశారు. అప్పటి శిథిలాల శిల్పాలు ఇప్పటికీ దర్శనమిస్తాయి. మీర్ జుమ్లా జామా మసీదును సుందరంగా నిర్మించారు. కోటలో పెద్ద ధాన్యాగారము, మందుగుండు సామాగ్రి, గిడ్డంగి, పావురాల గోపురం, మినార్లు ముఖ్యమైన కట్టడాలు. ఇంతేగాక జైలు, రంగమహల్ ఉన్నాయి. నీటి వసతి కోసం రాజుల చెరువు, కత్తుల కోనేరు, ఇంకా చాలా చెరువులు, బావులు ఉన్నాయి. గతంలో ఈ కోటలో సుందరమైన ఆహ్లాదకరమైన ఉద్యానవనాలు, తోటలు ఉండేవి. పెమ్మసాని నాయకులు గండికోటను జనరంజకంగా పాలించినట్లు ప్రతీతి. ఇప్పుడు గండికోటలోని శిథిలాలు, మిగిలి ఉన్న కట్టడాలు ఈ కోట గత వైభవానికి ప్రతీకలుగా నిలిచి ఉన్నాయి. రంగనాథ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం గురించిన మొట్టమొదటి ప్రస్తావన క్రీస్తు శకం పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిది నుండి పదిహేను వందల యాభై ఏడు నాటి ఒక శాసనంలో కనిపించింది. ఆ శాసనం గండికోటలోని రంగనాయకుని గుడికి భూమిని మాన్యంగా ఇచ్చినట్లు తెలుపుతుంది. ఈ ఆలయ నిర్మాణ శైలిని బట్టి చూస్తే రంగనాథ ఆలయం నూటికి నూరు పాళ్ళు విజయనగర రాజుల నిర్మాణం అని స్పష్టమవుతుంది. ఈ ఆధారాలను బట్టి ఈ ఆలయ స స పదహైదవ శతాబ్దంలో నిర్మించినట్లు చెప్పవచ్చు.
మాధవరాయ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం గురించిన మొట్టమొదటి ప్రస్తావన స స పదహారవ శతాబ్దానికి చెందిన శాసనాలలో కనిపిస్తుంది. ఆలయంలో మనకు కనిపించే శిల్పకళా లక్షణాలు, ఆలయ నిర్మాణ శైలిని బట్టి చూసిన ఆలయ నిర్మాణం అదే కాలంలో జరిగినట్లు తోస్తుంది. ఆలయ నిర్మాణాన్ని, అందలి శిల్పకళా రీతుల్ని, వాటి లక్షణాలను విశదంగా అధ్యయనం చేసిన మీదట ఈ ఆలయాన్ని స స పదహారవ శతాబ్దం తొలినాళ్లలో దాదాపుగా పదిహేను వందల ఒకటి పదిహేను వందల ఇరవై ఐదు మధ్యకాలంలో నిర్మించినట్లు చెప్పవచ్చు. రాణి సాయపనేని గోవిందాంబదేవి గురించి తెలుసుకుందాం. పెమ్మసాని గోవిందమ్మ గండికోటను పాలించిన చివరి పాలకుడు చిన్నతిమ్మనాయుని సోదరి. గండికోట సంరక్షణకై గోలకొండ సర్దారు మీర్ జుమ్లా సైన్యంతో తలపడి వీర విహారము చేసి అబ్దుల్ నబీ అను సేనాధిపతిని వధించి అసువులు బాసిన వీర వనిత. దూపాటి సీమని పాలిస్తున్న సాయపనేని నరసింహనాయుని భార్య. సాయపనేని నరసింహనాయుడికి ఒక యుద్ధంలో సంభవించిన అంగవైకల్యం వల్ల గోవిందమ్మ కొంతకాలం రాజ్యపాలన చేసింది. గోవిందమ్మ పెమ్మసాని వంశంలో జన్మించింది. గోవిందమ్మ పాలన అమోఘం. ఈమె తన పేరిట గోవిందమ్మపేట అనే పట్టణం నిర్మించారు.
ఆలయాన్ని చూసుకున్నట్లయితే లోపలైతే దేవుడైతే లేడనమాట. బట్ ఇక్కడైతే అంతా చాలా అద్భుతమైన శిల్ప సంపదతో టెంపుల్ అయితే చాలా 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 బాగుంది. డాడీ ఎక్కడున్నారు? నేను నేను టెంపుల్లోకి వెళ్ళొచ్చాను, దేవుడు లేడు టెంపుల్లో.
టెంపుల్లో దేవుళ్ళు లోపలికి వెళ్ళు, చాలా పెద్దగా ఉంది.
ఇది ఏం మండపమో మరి మనకు కూడా తెలియదు దీని గురించి.
మా క్వీన్స్ కోసమేమో.
అవును, క్వీన్స్ కోసమేమో. ఇది ఓపెన్ ఓపెన్ ఉంది.
పైన అంతా ఓపెన్ బాత్రూమ్ ఏమో మరి.
ఏమో నాన్న
బాత్రూమ్ లేదా?
కనుక్కోవాలి, కనుక్కుంటే.
అప్పట్లో నిర్మించినవైనా కూడా ఆనాటి కాలం అయినా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మా పిల్లలైతే చూడండి ఎలా తడిమి చూస్తున్నారో. అండ్ నాకైతే అనిపించింది ఇంకా ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఉంటే టూరిజం వాళ్ళకి, టూరిజం పరంగా డెవలప్మెంట్ తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనిపించింది అనమాట. సో అసలు వాటి మీద రాతి మీద చెక్కిన ప్రతి ఒక్క కళ అద్భుతంగా ఉందన్నమాట. శిల్ప సంపద అయితే చాలా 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 బాగుంది. బట్ ఇక్కడ చాలా వరకు ధ్వంసం చేసేస్తున్నారనమాట. టెంపుల్ చూసుకుంటే మాత్రం అద్భుతంగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇంకా కూడా ఈ గోడలు ఎంత బాగున్నాయని అంటే చాలా బాగున్నాయి. ఎంత ధ్వంసం చేసినా కూడా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది.
ఇదంతా కూడా వెనక భాగం. సో వెనక నుంచి కూడా ఒక ఎంట్రన్స్ ఉంది.
ఇది చూడండి, నాకు తెలిసి ఇదైతే ఆనాటి కాలంలో ఉపయోగించిన రోలు అని నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే ఒక గది ఉంది. ఆ గదిలో వెళ్ళి చూస్తే ఆ గదిలో కూడా స్తంభాలు ఉండి చాలా బాగుంది. ఒక మండపం లాగా ఉంది అన్నమాట. ప్రతి ఒక్క స్తంభం మీద చాలా బాగా శిల్పాలు అయితే చెక్కున్నారు. పైన కూడా చూసుకోవచ్చు, చాలా బాగా ప్రతి ఒక్క గోడ మీద ప్రతి ఒక్క రాయి మీద చెక్కేస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగుంది. అంతా కూడా మొత్తం రాతితోనే నిర్మించున్నారు. ఇదంతా కూడా ధ్వంసం చేసినా కూడా అసలు ఎంత అందంగా ఉందో చూడండి. అదే దీన్ని ఇలా పాడు చేయకముందు ఇంకెంత బాగుండేదో కదా. సో ఊహించుకుంటేనే ఎంత అద్భుతంగానో ఉంటుంది అనిపిస్తుంది. పాపం ఇక్కడ ఈ ఉడత నన్ను చూసి పారిపోయింది. నేను దాని వెనకాలే అలా సరదాగా వెళ్ళాను అనమాట. పాపం అదైతే గోడ ఎక్కేసింది. నేనైతే వీడియో తీసుకోవడానికే వెళ్ళాను. బట్ అది నన్ను చూసి ఆగి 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 ఎక్కుతుంది. నాకు కూడా భలే సరదాగా తమాషాగా అనిపించింది. అందుకనే దాన్ని అలా షూట్ చేస్తూ దాని దగ్గర ఒక్క టూ మినిట్స్ టైం స్పెండ్ చేశాను. భలే సరదాగా అనిపించింది అనమాట. అది వచ్చేపోయే మనుషులతో దానికి బాగా అలవాటైనట్టుంది. సో అందుకని చెప్పేసి అది జ జంకకుండా చక్కగా కూర్చొని నన్ను ఎక్కిరిస్తుంది అక్కడ కూర్చొని.
బంగారు కొండ కదా, భలే ఉంది కదా. ఉడతమ్మా ఉడతమ్మా, అయ్యో అయ్యో, ఉడతా ఉడతావు ఎక్కడికి వెళ్తావు? పాపం ఇంకా ఇబ్బంది పెట్టొద్దు. Bye bye.
ఇక దేవాలయం చూసుకొని ఇక్కడ మసీద్ ఉంది కదా, సో మసీద్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కూడా చాలా ఫొటోస్ వీడియోస్ తీసుకొని అండ్ ఇంకా అక్కడ లోయ ఉంటుంది కదా, పెన్నా నది, అక్కడికి వెళ్ళాము. పక్కనే మీకు కనిపించేది ధాన్యాగారము అని అంటున్నారు. సో ఇదంతా కూడా సేమ్ కొంచెం టెంపుల్ ఎలా ఉందో సేమ్ అలాగే అనిపించింది మాకు కూడా. బట్ కాకపోతే అది టెంపుల్, ఇది మసీద్ ఆకారంలో కట్టారు. నాకైతే అలా అనిపించింది. మీకు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మేము వెళ్ళిన రోజు హాలిడే కదా, భోగి రోజు కాబట్టి చాలామంది ఎక్కువగానే వచ్చారనమాట పర్యాటకులైతే. సో మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కువ మంది ఉంటేనే కదా మనకు కూడా వాళ్ళ సరదాగా ఉంటుంది. అండ్ ఫారినర్స్ కూడా బాగా వచ్చారనమాట. సో ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళతో కూడా ఫొటోస్ దిగుతూ ఉన్నారు. నేనైతే షేక్ హ్యాండ్ ఇచ్చి పలకరించాను అంతే. మా పిల్లలైతే చాలా బాగా ఎగ్జైటింగ్గా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ దిగుతూ చాలా బాగా టైం స్పెండ్ చేశారనమాట. ఇక్కడ చూడండి మా చిన్న పాప ఎలా గెంతుతూ ఉరుకుతూ ఓ చాలా అంటే చాలా ఫ్రీగా ఆడుకున్నారు. బట్ సాయంత్రానికి అంతా కాళ్ళు నొప్పి వచ్చాయనుకోండి.
ఓకే, రావద్దు, అక్కడే ఉండిపో. Same.
And ఇక్కడ గుర్తుగా అందరము మళ్ళీ ఫొటోస్ అనేటివి తీసుకుందాం అనమాట. సో పిల్లలు చూడండి ఎలా స్టిల్స్ ఇచ్చుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ నేను మా చిన్నమ్మాయి కూర్చున్నాము. ఇలా బాగుంది కదా. నేను మా వారు చాలా రోజులకి మళ్ళీ ఇలా కలిసి దిగామన్నమాట. ఇక్కడ వీళ్ళు వచ్చేసి మీది యూట్యూబా ఏంటి మీ యూట్యూబ్ పేరు అని అడిగారు. వాళ్ళే ఇంట్రెస్టింగ్గా చక్కగా మమ్మల్ని కూడా వీడియో తీయండి అని అంటే వాళ్ళని కూడా అలా వీడియో తీసాను అనమాట. అడిగారు మీ యూట్యూబ్ ఛానల్ ఉందా మీకు అని చెప్పేసి, నేను కూడా చక్కగా చెప్పేసి వచ్చాను వాళ్ళకి. భలే హ్యాపీ అనిపించింది నాకు కూడా. ఇక్కడ చాలామంది ఫారినర్స్ వచ్చారనమాట. సో అక్కడ ఉన్న వాళ్ళైతే పాపం వాళ్ళని చాలా విసిగించేస్తున్నారు, ఫోటోల కోసం వీడియోస్ కోసం. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఊరికే నవ్వుకోవడము ఇలా చేస్తున్నారు. ఫారినర్స్ని ఎవరు కూడా అలా చేయకండి, ఇంకెప్పుడు మన దేశానికి వచ్చిన వాళ్ళని.
Hello hello, say hi.
నాకు చాలా పాపం అనిపించింది. నేనైతే ఇక్కడ ఉండి హాయ్ చెప్పాను.
Hello madam, say hi. Hi, thank you very much.
ఇది వచ్చేసి ఇంకో టెంపుల్ అనమాట. I think ఇది శివాలయము అనుకుంటున్నాను, బట్ లోపల ఇక్కడ కూడా దేవుడు లేడు. బట్ ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఊరికే జస్ట్ అలా షూట్ చేసుకొని వచ్చేసామన్నమాట. అందరూ పైకి ఎక్కి చూస్తున్నారు. సో నాకు తెలిసి ఇలా ఎక్కంగా ఎక్కంగా ఆ స్తంభాలు కూడా పడిపోతాయేమో. బట్ మేమైతే ఎక్కలేదు, మా అమ్మాయి ఒక్కటే ఎక్కిందనమాట. మమ్మీ ప్లీజ్ చూస్తాను చూస్తాను అంటే సరేలే అని చెప్పేసి తనకు ఒప్పుకుంటే ఎక్కమని చెప్పాను, తను ఎక్కింది. అండ్ అసలు ఈ మండపాలు ఉన్నాయండి, చాలా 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 బాగున్నాయి. మా సార్ ఏం చెప్పారంటే ఒకసారి అలా రౌండ్గా చుట్టూగా వీడియో చేసుకొని రా అని చెప్పారు. సో నేను చుట్టూ తిరుగుతూ వీడియో చేసుకుంటూ వచ్చానన్నమాట. చాలా పాడు చేసేస్తారు కానీ చాలా చాలా బాగుంది. అప్పట్లో అసలు ఇంత పైన ఇంతింత పెద్ద రాళ్ళతో ఇలాంటి కట్టడాలు కట్టడము, ఇలాంటి నిర్మాణాలు చేపట్టడము చాలా అబ్బురపరిచాయన్నమాట. నన్నైతే ఆశ్చర్యం అనిపించింది నాకు. ఇక్కడ చిన్న పుట్ట ఒకటి ఉంది.
అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా టెంపుల్స్ అన్నమాట. ఎక్కడ కూడా దేవుడైతే లేడు. అక్కడ ఉన్న అంటే అక్కడ నివసిస్తున్న వాళ్ళని అడిగితే అప్పట్లో యుద్ధాలు జరిగినప్పుడు అండ్ ముస్లిమ్స్ అంటే అప్పుడు రాజులు పరిపాలించినప్పుడు ఇక్కడున్న దేవుళ్ళని తీసుకుపోయి పెన్నా నదిలో వేసేసారు అని చెప్పి చెప్పారనమాట. సో అప్పట్లో ఇలా జరిగేటివి కాబట్టి చాలా గుళ్ళు ధ్వంసం అయిపోయాయి యుద్ధాలలో. చాలా మన శిల్ప సంపద అనేది మనం కోల్పోయామన్నమాట. చూసారా రాళ్ళు ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయో. సో ఈ నిర్మాణం చేపట్టిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. చాలా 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 బాగున్నాయి అసలు. అందుకే మన భారతీయ శిల్ప సంపద అని పొగుడుతూ ఉంటారు. సో ఇదండి gandikota చరిత్ర. మేము ఎంజాయ్ చేసిన మొత్తం వీడియో అనమాట. ఇంకా ఉంది, బట్ ఇంకా ఎంతకంటే పెద్ద పెడితే బోర్ ఫీల్ అవుతారని చెప్పేసి నేను ఇంతవరకు ఓన్లీ gandikota చరిత్ర తెలిస్తే చాలు అనే ఉద్దేశంతో పెట్టాను. సో వీడియో కానీ ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఏంటిది? gandikota.
ఉండు.
మ్మ్.
ఉండు.